శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Hi brother.
Hi bro.
Bro, ఇది ఇప్పుడు chiranjeevi గారు రీసెంట్గా సీఎం revanth reddy గారిని కలిశారు. సో అప్పుడు కలిసినాక ఒక వార్త వచ్చింది, ఏంటంటే ఆయన మళ్ళీ మన పొలిటికల్లోకి వస్తున్నారు, రాబోతున్నారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. నిజమేనా ఏంటి?
తెలంగాణ సైడా ఆంధ్ర సైడా?
తెలంగాణ.
మేబీ రావచ్చు, ఎందుకంటే ఆంధ్రాలో మిస్ అయింది కాబట్టి అతను సీఎం అవటం. సో అక్కడ బాధ్యత ఇక్కడ తీర్చుకునే విధంగా మళ్ళీ revanth reddy గారు వీళ్ళందరూ ఫ్రెండ్స్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు మేబీ పాలిటిక్స్లోకి దిగొచ్చు. మ్యాక్సిమం ఏదో ఒకటి చిన్నది ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అలాగా ఏదైనా పోస్టు సాధించే వరకు revanth reddy గారితో ఉంటారు. పక్కగా ఏదో ఒకటి పోస్ట్ వస్తుంది, అతనితో కలిసి ఉంటారు.
కానీ ఏమంటున్నారంటే వస్తున్న వార్త ఏంటంటే ఆయన ఒక ఎమ్మెల్యేగా చేసిన దాని తర్వాత ఒక మినిస్టర్, ఇది హోంమంత్రి మినిస్టర్ ఇద్దాము అన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. అంటే నిజమేనా అనుకోవచ్చు అట్లా?
పక్కాగా వార్తలు వచ్చేది ఏముంది, ఇంకా కిరణ్ రెడ్డి గారితో అంతా మొత్తం కలిసిపోయారు కాబట్టి ఏదైనా మంత్రి పదవి కానీ ఏదో ఒకటి ఇచ్చే విధంగా వీళ్ళు వీళ్ళు ఒకటైపోతారు. మొత్తానికి మంచి రోజులు వస్తున్నాయి chiranjeevi గారికి.
ఓకే. అట్లా అంటే ఇప్పుడు సినిమాలు పక్కన పెడతారు అనుకోవచ్చు అట్లా?
సినిమాలు పక్కన పెట్టేది ఏమి ఉండదు, కానీ కొంచెం గ్యాప్ ఇస్తారు. ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ చిన్న చిన్నగా ఏమైనా మూవీస్ చేసుకోవచ్చు మ్యాక్సిమం. ఎందుకంటే తన వయసు కొంచెం అయిపోతుంది కాబట్టి మ్యాక్సిమం ఒక 3 మూవీస్ అలాగ తీసేసి ఆఫ్ చేయొచ్చు. మ్యాక్సిమం పవన్ కళ్యాణ్ గారు, chiranjeevi గారు అవుట్ అయిపోవచ్చు. ఈ అకిరా నందన్ వీళ్ళందరూ ఎంట్రీ ఇస్తారు.
ఓకే. ఇప్పుడు ఒకవేళ chiranjeevi గారు congressలోకి వస్తే ఇప్పుడు వాళ్ళ బ్రదర్కి ఒక ఎఫెక్ట్ పడుతుంది అనుకోవచ్చా ఎట్లా?
ఎఫెక్ట్ ఎందుకు పడితే అది ఆంధ్ర ఆంధ్రానే, తెలంగాణ తెలంగాణే, ఎఫెక్ట్ ఏమి ఉండదు.
అంటే ఇప్పుడు ఏపీలో వచ్చేసి జనసేన పార్టీ స్థిరంగా ఉంది. సో ఆ జనసేన పార్టీ బాధ్యతలు ఈయనకి ఇచ్చేసి ఈయనను కూడా ఒక సీఎం పొజిషన్గా పెట్టే ఆలోచన ఏం లేకుండా డైరెక్ట్ దీంట్లో ఉంటే అంటే వాళ్ళ తమ్మునికి సహకరించకుండా ఉన్నట్టే అయిపోతుంది కదా.
అలా ఏముండదు బ్రో, ఆలోచించే చేయాలి. ఎందుకంటే అక్కడ అతను వెళ్తాడు, ఇక్కడ ఇతను వెళ్తాడు. ఎందుకంటే ఇప్పుడు జనసేన పార్టీలోకి దిగాడు అనుకో, ఇద్దరు ఒకటే అయ్యారని అదొక కుళ్ళు మీద వాళ్ళిద్దరి మీద ట్రోల్స్ వస్తాయి. అదే అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఉన్నారంటే వీడో రకం ఆడో రకం లాగా ఇద్దరు అక్కడ ఇక్కడ రెండు మంచి చేసినట్టు ఉంటుంది. ఒకే చోట వెళ్ళకూడదు.
సో అలాగే ఇంకొక మాట ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే మేమే గెలుస్తామని చెప్పేసి congressలో ఉన్న ఒక పర్సన్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అన్నారు. సో దాని గురించి మీరు ఏమంటారు?
ఏమో చెప్పలేము అది. నెక్స్ట్ ఎవరు రావచ్చు ఇవన్నీ కన్ఫ్యూజన్లో ఉంది. revanth reddy గారు ఇంకా రెండేళ్ళలో ఎంత మంచి పరిపాలన చేస్తారో దాన్ని బట్టే ఉంటుంది. అతను మళ్ళీ వస్తాడా లేకపోతే టీఆర్ఎస్ వచ్చిద్దా చెప్పలేం. మ్యాక్సిమం మళ్ళీ revanth reddy గారే రావచ్చు అని అనుకుంటున్నాను నేనైతే.
అంటే chiranjeevi గారు congressలోకి వస్తే ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళే వస్తారు అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు.
అదే ఇప్పుడు జనసేన ఎలాగో టీడీపీని పవన్ కళ్యాణ్ గారు జాయిన్ అయిన తర్వాతే అతను గెలిచాడు చంద్రబాబు గారు. ఇప్పుడు కూడా revanth reddy గారు ఈ ఈ ఈ పోస్ట్ అయిపోయే లోపు chiranjeevi గారు జాయిన్ అయ్యి ఒక 1 ఇయర్ ఉండగా ఇతను జాయిన్ అయిపోయి ఇద్దరు ఒకటయ్యారంటే ఇక్కడ మళ్ళీ revanth reddy గారే గెలుస్తారు, Congress ఏ గెలిచిద్ది.